పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 14వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 14వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము నుంచి 5వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 12వ అధ్యాయము 7వ వచనము నుంచి 10వ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త 6వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు. మొదటి పఠనము, ప్రభు అయిన దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను తిరుగుబాటు చేయు ఇశ్రాయేలు ప్రజల వద్దకు పంపిస్తూ, వారు వినినను వినకపోయినను నా వాక్కును వారికి బోధించు. ఫలితముగా ప్రవక్త ఒకడు వారి మధ్యన ఉన్నాడు అని వారు గ్రహిస్తారు అని ప్రభువు యెహెజ్కేలు ప్రవక్తకు చెప్పిన మాటలను ఈ మొదటి పఠనములో వింటూ ఉన్నాము. రెండవ పఠనము, యేసుక్రీస్తు నందు ఉన్నటువంటి విశ్వాసం వలన భక్తుడైనటువంటి పౌలు గారు శ్రమలను, బాధలను, అవమానాన్ని, నిరాకరణను అనుభవించినప్పుడు, నేను ఎప్పుడైతే బలహీనుడనో అప్పుడు క్రీస్తునందు నేను బలవంతుడను అని తన యొక్క భక్తిని, విశ్వాసాన్ని రెండవ పట్టణంలో పునీత పౌలు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సువార్త పట్టణము, యేసుక్రీస్తు ప్రభు తన సొంత ఊరు అయిన నజరేతుకు వచ్చినప్పుడు తన సొంత ఊరి ప్రజలే యేసు ప్రభుని తృణీకరించినట్లు మనము సువార్త పట్టణములో వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక రోజున గుడి గంటలు గనగన మ్రోగాయి. విశ్వాసులందరూ వేగంగా, ఆతృతగా వరుసలో దేవాలయంలోనికి ప్రవేశిస్తున్నారు. ఆ వరుస చివరన చాలా పెద్ద వయసు ఉన్న ఒక వృద్ధుడు కూడా ఉన్నాడు. అతన్ని చూసినప్పుడు అతను చాలా రోజుల నుంచి స్నానము చేయనట్లుగా కనిపించాడు. అతను ధరించిన దుస్తులు మురుకుగా ఉన్నాయి. అతని జుట్టు చింపురు జుట్టుగా ఉన్నది.
తన కాలికి షూస్ లేవు. కేవలము తన కాలుకు ఉన్నటువంటి గాయాలను కప్పిపుచ్చుకోవటానికి మురికి సాక్స్ను ధరించి ఉన్నాడు. తాను దేవాలయములో అడుగు పెడుతున్న సమయములో తన నెత్తి మీద ఉన్నటువంటి టోపీని దేవునికి గౌరవార్థముగా తీసివేసి చేత్తో పట్టుకున్నాడు. ఆ వృద్ధుడు దేవాలయంలో అడుగు పెడుతూ ఉంటే ఆ సంఘం యొక్క పెద్ద అడ్డుపడి, నీవు దేవాలయములో ప్రవేశించడానికి వీలు లేదు, నిన్ను చూస్తూ ఉంటే నీ వలన ఈ రోజు జరిగేటువంటి ప్రార్థనలకు చాలా ఆటంకము కలుగునట్లుగా అనిపిస్తూ ఉంది, కనుక నీవు దేవాలయంలో ప్రవేశించడానికి అనుమతి లేదు అని చెప్పాడు. వెంటనే ఆ వృద్ధుడు తన చేతిలో ఉన్నటువంటి టోపీని తిరిగి తన నెత్తి మీద పెట్టుకుని విచారముతో తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. తాను ఆ దేవాలయానికి వచ్చింది ఆ రోజు అక్కడ దేవుని యొక్క వాక్కును వినాలి అని, అక్కడ పిల్లలు పాడేటువంటి ఆ పాటలు వినాలి అని వచ్చాడు. కానీ తన వలన ఆటంకము కలగకూడదు అని చెప్పి తాను దేవాలయము నుండి బయటికి వెళ్ళిపోయి దేవాలయం బయట ఒక బల్ల మీద కూర్చుని ఉన్నాడు. కాసేపటికి ఓ యువకుడు నడుమునకు పట్టి కట్టుకుని, కాలుకు షూస్ ధరించి, తాను కూడా కొంచెం మురికి బట్టలు ధరించి అతని వద్దకు వచ్చాడు. ఈ యువకుడు ఆ వృద్ధునితో, నీ పేరేమిటి, నీవిక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. నా పేరు జార్జ్, నేను దేవుని వాక్కును వినాలని వచ్చా, కానీ నాకు దేవాలయంలోనికి అనుమతి లేదు, నన్ను నిరాకరించారు, నన్ను తృణీకరించారు అని చెప్పి ఆ వృద్ధుడు ఆ యువకునికి చెప్పాడు. అప్పుడు ఆ యువకుడు ఆ వృద్ధునితో అన్నాడు, జార్జ్, నా పేరు జీసస్, నేను కూడా ఈ దేవాలయంలో 30 సంవత్సరాల నుండి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, కానీ ఈ 30 సంవత్సరాలు కూడా ఈ సంఘము, ఈ విశ్వాసులు నన్ను తృణీకరిస్తూనే ఉన్నారు. పై స్థాయి నుంచి క్రింది స్థాయి వరకు అందరు కూడా ఎవరి హడావుడిలో వారు ఉంటూ ఉన్నారు, ఎవరి గొప్పలు వారు చెప్పుకుంటూ ఉన్నారు, ఎవరి డప్పులను వారే కొట్టుకుంటూ ఉన్నారు. అలా చేస్తూ నేను దేవాలయములో ప్రవేశించటాన్ని నిరాకరిస్తున్నారు, వారు తృణీకరిస్తున్నారు అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఈ పవిత్రమైనటువంటి పూజా బలిలో పాల్గొంటున్నటువంటి మనమందరము కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనము కూడా ఎవరి హడావుడిలో వారు ఉంటూ, ఎవరి గొప్పలు వారు చెప్పుకుంటూ, ఎవరి డప్పులు వారు కొట్టుకుంటూ యేసుక్రీస్తు ప్రభుని మనము నిరాకరిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభుని మనం తృణీకరిస్తున్నామా అన్న ప్రశ్న వేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు మన సంఘములోనికి ప్రవేశించటానికి మనము తృణీకరిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభువు మన కుటుంబంలో ప్రవేశించటానికి మనం తృణీకరిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభువు మన జీవితంలో ప్రవేశించటానికి మనము నిరాకరిస్తున్నామా అన్న ప్రశ్న ఈరోజు మనం తీవ్రముగా వేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ రోజున మనము యేసుక్రీస్తు ప్రభుని నిరాకరించడం గూర్చి, తృణీకరించడం గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ఈనాడు మనం విన్నటువంటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభువు తృణీకరించబడ్డాడు, నిరాకరించబడ్డాడు. ఇది ఏదో 2000 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనగా మనం చూడకూడదు. ఇదేదో యేసుక్రీస్తు ప్రభు జీవితంలో జరిగిన సంఘటనగా మాత్రమే మనం చూడకూడదు. యేసు ప్రభుని తృణీకరించడం అనేది, యేసు ప్రభుని నిరాకరించడం అనేటువంటిది ఈ రోజుకు కూడా జరుగుతూ ఉంది. అది ఈ రోజుకు కూడా మన సంఘాలలో జరుగుతూ ఉంది. అది ఈ రోజుకు కూడా మన కుటుంబాలలో జరుగుతుంది. అది ఈ రోజుకు కూడా మన జీవితంలో జరుగుతూ ఉంది. నిరాకరణ, తృణీకరణ హృదయ వేదనకు గురి చేసే సంఘటన. ఆ రీతిగా ప్రభుని నిరాకరిస్తూ, ఆ రీతిగా ప్రభుని తృణీకరిస్తూ ప్రభుని హృదయ వేదనకు గురి చేస్తున్నామా ప్రశ్న మనం వేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు పలు విధాలుగా పలువురు చేత తృణీకరించబడ్డాడు, నిరాకరణకు గురయ్యాడు. నెంబర్ 1, యేసుక్రీస్తు ప్రభు తన సొంత కుటుంబ సభ్యుల చేత నిరాకరింపబడ్డాడు, తృణీకరింపబడ్డాడు. యోహాను సువార్త 7వ అధ్యాయము 5వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభువు తన సొంత ఊరి ప్రజల చేత తృణీకరింపబడ్డాడు, నిరాకరణకు గురయ్యాడు. మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది.
నెంబర్ 3, యేసుక్రీస్తు ప్రభువు మతాధికారుల చేత తృణీకరింపబడ్డాడు, నిరాకరణకు గురయ్యాడు. మార్కు సువార్త 8వ అధ్యాయము 12వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. నెంబర్ 4, యేసుక్రీస్తు ప్రభు ప్రజల చేత తృణీకరింపబడ్డాడు, నిరాకరణకు గురయ్యాడు, శిలువ శిక్షకు విధింపబడ్డాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రీతిగా యేసు ప్రభు అందరి చేత తృణీకరింపబడ్డాడు, నిరాకరణకు గురయ్యాడు. ఈ విషయాన్ని ధ్యానం చేస్తున్నటువంటి మనము కూడా ఏ విధంగానైనా యేసు ప్రభుని తృణీకరిస్తున్నామా, నిరాకరణకు గురి చేస్తున్నామా అన్న ప్రశ్న మనం వేసుకుంటూ తీవ్రంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనము యేసుక్రీస్తు ప్రభుని ఏ విధముగా తృణీకరిస్తున్నామో, నిరాకరణకు గురి చేస్తున్నామో కాసేపు ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మన సమాజములో చాలా మంది యేసు ప్రభుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించలేకపోవటం వలన యేసు ప్రభుని తృణీకరిస్తున్నారు, నిరాకరణకు గురి చేస్తున్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, వీక్షకులారా, శ్రోతలారా, ఒకవేళ మనము గాని యేసు ప్రభుని మన సొంత రక్షకుడుగా అంగీకరించలేకపోతున్నట్లయితే మనము యేసు ప్రభుని నిరాకరిస్తున్నాం, తృణీకరిస్తున్నాం అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. నెంబర్ 2, సమాజము మనల్ని ఇబ్బంది పెడతాదేమో అనే భయంతో కుల కట్టుబాట్ల వలన మనము సమస్యలను ఎదుర్కొంటామేమో అనే భయముతో మనము యేసు ప్రభుని తృణీకరిస్తూ ఉన్నాము, నిరాకరిస్తూ ఉన్నాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 42, 43 వచనాలు ఈ సత్యాన్ని మనకి తెలియచేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము సమాజానికి భయపడి యేసు ప్రభుని నిరాకరిస్తున్న వారిలో, తృణీకరిస్తున్న వారిలో మనం ఉన్నామేమో ఆలోచన చేద్దాం. నెంబర్ 3, ఈ లోకములో ఉన్నటువంటి వస్తువులకు ప్రాధాన్యత ఇవ్వటం వలన చాలా మంది యేసు ప్రభుని తృణీకరిస్తున్నారు, యేసు ప్రభుని నిరాకరిస్తున్నారు.
మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనము నుంచి 23వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ మనము కూడా ఈ లోక వస్తువులకి ప్రాధాన్యత ఇస్తూ యేసు ప్రభుని మనము మన సొంత రక్షకుడిగా తృణీకరిస్తున్నామేమో, నిరాకరిస్తున్నామేమో ఆలోచన చేద్దాం. యేసు ప్రభుని మనం అంగీకరించడానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ 4, చాలా మంది సమాజంలో గర్వము చేత యేసు ప్రభుని తృణీకరిస్తూ ఉన్నారు, నిరాకరిస్తూ ఉన్నారు. గర్వము అడ్డుపడి నేనే గొప్ప అనుకుంటూ, దైవము లేకపోయినా నేను ఏదైనా చేయగలను అని అనుకుంటూ యేసు ప్రభుని తృణీకరించేవారున్నారు, నిరాకరించేవారు ఉన్నారు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 51వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీలో ఉన్న గర్వము చేత యేసు ప్రభుని తృణీకరిస్తున్నామేమో, యేసు ప్రభుని నిరాకరిస్తున్నామేమో ఒకసారి ఆలోచన చేయి. యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. నెంబర్ 5, చాలా మంది ఈ లోకములో ఉన్న చింతలలో చిక్కుపోయి యేసు ప్రభుని తృణీకరిస్తున్నారు, నిరాకరిస్తూ ఉన్నారు. మార్కు సువార్త 4వ అధ్యాయము 19వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా ఈ లోకములో ఉన్నటువంటి చింతలలో, ఒత్తిడిలో, బాధలో చిక్కుకుపోయి యేసు ప్రభుని నిరాకరిస్తున్నావేమో, తృణీకరిస్తున్నావేమో ఆలోచన చేయి. ఈ లోకములో ఉన్నటువంటి చింతలలో చిక్కుకుపోయి యేసు ప్రభుని నిరాకరిస్తున్న వ్యక్తిగా, యేసు ప్రభుని తృణీకరిస్తున్న వ్యక్తిగా ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టి యేసు ప్రభుని అంగీకరించడానికి ప్రయత్నం చేయి. నెంబర్ 6, ఈ సమాజంలో చాలా మంది మారు మనస్సు పొందటానికి ఇష్టం లేక యేసు ప్రభుని తృణీకరిస్తున్నారు, యేసు ప్రభుని నిరాకరిస్తున్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఒకవేళ నీవు గాని మారు మనస్సు పొందటానికి ఇష్టం లేక, పాత జీవితాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడక యేసు ప్రభుని తృణీకరిస్తున్నావేమో, యేసు ప్రభుని నిరాకరిస్తున్నావేమో ఆలోచన చేయి.
మారు మనసు పొందటానికి ఇష్టపడు. క్రొత్త జీవితాన్ని ఆరంభించటానికి ముందుకురా. యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకములో తిరస్కరణ, నిరాకరణ చాలా బాధను కలిగించే విషయాలు. తిరస్కరణ సహజం, నిరాకరణ సహజం ఈ సమాజంలో. అయితే తిరస్కరణకు గురైనప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు దానిలోనే మనం ఉండిపోకుండా యేసుక్రీస్తు నందు విశ్వాసములో మనము ముందుకు సాగటానికి ప్రయత్నం చేయాలి. కనుక ఈ సమయంలో రెండు విషయాల గురించి మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, నీవు ఎప్పుడైనా ఎవరినైనా తృణీకరించావా? నిరాకరణకు గురి చేసేవా? ఆలోచన చేయి. నీ భార్యను కానీ, నీ భర్తను కానీ, నీ బిడ్డలను కానీ, నీ తోబుట్టులను కానీ, నీ బంధువులను కానీ, నీ స్నేహితులను కానీ నీవు తృణీకరించావా? నిరాకరణకు గురి చేసావా? తృణీకరించటం, నిరాకరణకు గురి చేయటం అనేది అవిశ్వాసం వలన జరుగుతూ ఉంది. అవిశ్వాసం పాపము. కనుక నీవు ఎవరినైనా తృణీకరించినట్లయితే, నిరాకరణకు గురి చేసినట్లయితే దాని నుండి మనము బయటపడటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ 2, నీవు ఎప్పుడైనా ఎవరి చేతనైనా నిరాకరణకు గురయ్యవా, తిరస్కరణకు గురయ్యవా? ఆలోచన చేయి. నీ కుటుంబం చేత నీవు నిరాకరణకు గురైనట్లయితే, నీ కుటుంబం చేత నీవు తిరస్కరణకు గురైనట్లయితే, నీ బంధువుల చేత తిరస్కరణకు గురైనట్లయితే, నీ తోబుట్టువుల చేత తిరస్కరణకు గురైనట్లయితే ఈ భారాన్ని ప్రభువు మీద మోపు. నీ భారాన్ని మోసేవాడు ప్రభువు. ప్రభువు నీ భారాన్ని మోసి నీ హృదయ వేదన్ని తేలిక చేసి మరల కొత్త జీవితాన్ని జీవించినట్లుగా నీ ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడు. యేసు ప్రభు ఏ విధముగైతే తిరస్కరణకు గురైనప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే నిరాకరణకు గురైనప్పుడు తాను ఆ తిరస్కరణను, ఆ నిరాకరణను ఏ విధముగా ఎదుర్కొన్నాడో విశ్వాసిగా క్రీస్తులాగానే మనం ఎదుర్కోవటానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు తన తిరస్కరణను, నిరాకరణను ఏ విధముగా ఎదుర్కొన్నాడో ఆలోచన చేద్దాం. నెంబర్ 1, యేసుక్రీస్తు ప్రభువు తిరస్కరణకు గురైనప్పుడు, అవమానాలు పొందినప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు ఎవరితో కూడా వాదనలకు దిగలేదు.
మనం కూడా ఎవరితో వాదనలకు దిగకుండా యేసుక్రీస్తు ప్రభుని యందు విశ్వాసంతో ముందుకు సాగాలి. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభు తిరస్కరణకు గురైనప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు వారి అభిప్రాయాలను ఆయన గౌరవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంటుంది. అలా నీవు తిరస్కరణకు గురైనప్పుడు, నీవు నిరాకరణకు గురైనప్పుడు నిరుత్సాహపడకుండా వారి అభిప్రాయాలను గౌరవించాలి. గౌరవిస్తూ యేసుక్రీస్తు నందు విశ్వాసములో ఆయనతో ముందుకు సాగాలి. నెంబర్ 3, యేసుక్రీస్తు ప్రభు తిరస్కరణకు గురైనప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు యేసు ప్రభు అక్కడే ఉండిపోలేదు, ఆయన ముందుకు సాగిపోయాడు. మనం ఏ విషయంలోనైనా, ఏ స్థలంలోనైనా, ఏ స్థితిలోనైనా తిరస్కరణకు గురైనప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు మనం అక్కడే ఉండిపోకుండా మనము ముందుకు సాగిపోవాలి. నెంబర్ 4, యేసుక్రీస్తు ప్రభు తిరస్కరణకు గురైనప్పుడు, నిరాకరణకు గురైనప్పుడు ఆయన నిరుత్సాహపడకుండా తన మంచి కార్యాలను చేసుకుంటూ ముందుకు సాగిపోయాడు. మనము కూడా ఏదైనా మంచి కార్యాలు చేస్తున్నప్పుడు తిరస్కరణకు గురైన, నిరాకరణకు గురైన ఆ మంచి కార్యాలను అంతటితో స్వస్తి చెప్పకుండా ఆ మంచి కార్యాలు చేసుకుంటూ మనం క్రీస్తునందు ముందుకు సాగిపోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా యేసుక్రీస్తు ప్రభుని నజరేతు ఊరు ప్రజలు తిరస్కరించటానికి, నిరాకరించటానికి కారణం వారి యొక్క అవిశ్వాసం. ఆ అవిశ్వాసం వలననే యేసుక్రీస్తు ప్రభువు రోగులను స్వస్థపరచడం తప్ప ఇక ఏ అద్భుతాన్ని కూడా ఆయన అక్కడ చేయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అవిశ్వాసం వలన మనము దేవుని నుండి పొందే మేలులను పోగొట్టుకుంటాం. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, అవిశ్వాసం వలన మనము దేవుని సంతోష పెట్టలేము. హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయము 6వ వచనము. అవిశ్వాసం వలన దేవుని మనం సంతోష పెట్టలేము. దేవుని సంతోష పెట్టేటువంటి ఆ గొప్ప అవకాశాన్ని అవిశ్వాసం వలన మనం పోగొట్టుకుంటున్నాం అన్న విషయాన్ని మనం గ్రహించాలి. నెంబర్ 2, అవిశ్వాసం వలన మనము దండనకు గురి అవుతాము. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అవిశ్వాసం వలన మనము దేవుని దండనకు గురి అవుతాము అన్న సత్యాన్ని గ్రహించి విశ్వాసములో ముందుకు సాగటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ 3, అవిశ్వాసం వలన మనము పాపములోనే పతనం అవుతాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 24వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అవిశ్వాసం వలన మనము పాపములోనే పతనమవుతాము. కనుక పాపము నుండి మనం రక్షించబడాలంటే, మనం మోక్షములో ప్రవేశించాలి అంటే విశ్వాసము కలిగి జీవించాలి. అటువంటి విశ్వాసముతో క్రీస్తునందు మనం ముందుకు సాగుదాం. నెంబర్ 4, అవిశ్వాసం వలన మనము దేవుడు ప్రసాదించే ధన్యతను పోగొట్టుకుంటాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 29వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు ప్రసాదించేటువంటి ధన్యతను మనలో ఉన్నటువంటి అవిశ్వాసం వలన పోగొట్టుకుంటూ ఉన్నాం. కనుక ఆ ధన్యతను పొందటానికి క్రీస్తునందు విశ్వాసములో ముందుకు సాగుదాం. నెంబర్ 5, అవిశ్వాసం వలన మనము నిత్య జీవితాన్ని కోల్పోతాము. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అవిశ్వాసం వలన దేవుడు మనకు ప్రసాదించే నిత్య జీవితాన్ని మనం కోల్పోతాము. కనుక దేవుడు ప్రసాదించే ఆ నిత్య జీవితాన్ని మనము సంపాదించుకోవటానికి, ఆ నిత్య జీవితాన్ని మనం పొందటానికి విశ్వాసములో క్రీస్తునందు మనము ముందుకు సాగుదాం. ప్రియ సహోదరి సహోదరుడా, అవిశ్వాసం వలన మనము దేవుణ్ణి తృణీకరిస్తున్నాము. అవిశ్వాసం వలన మనం దేవుణ్ణి నిరాకరిస్తూ ఉన్నాము. కనుక దేవుని తృణీకరించడం వలన, దేవుణ్ణి నిరాకరించడం వలన ఆయన ప్రసాదించేటువంటి మేలులను మనం పొందలేకపోతున్నాం. కనుక ప్రార్థన చేద్దాం. ప్రభు, మాలో ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంపొందించండి, మాలో ఉన్న విశ్వాసాన్ని బలపరచండి. తద్వారా నిన్ను అంగీకరిస్తూ నీవు ప్రసాదించే మేలులకు మమ్ములను పాత్రులను చేయండి అని ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.